సిస్టర్స్, బ్రదర్స్, ప్రైజ్ లార్డ్. అందరూ ఎలా ఉన్నారు? సిస్టర్స్, బ్రదర్స్, దేవుని వాక్యము విశ్వాసాన్ని పెంపొందిస్తుంది. రోమా పది పదిహేడు. దేవుని వాక్యము నూతన జన్మిస్తుంది. ఒకటి పేతురు ఒకటి ఇరవై మూడు ఇరవై ఐదు. దేవుని వాక్యము నిరీక్షణనిస్తుంది. రోమా పదిహేను నాలుగు. దేవుని వాక్యము పరిశుద్ధతనిస్తుంది. కీర్తన నూట పంతొమ్మిది తొమ్మిది. దేవుని వాక్యము ప్రతి అవసరము తీరుస్తుంది. యోహాను పదిహేను ఏడు. దేవుని వాక్యము విశిష్ట జ్ఞానమునిస్తుంది. కీర్తన నూట పంతొమ్మిది తొంభై ఏడు వంద. దేవుని వాక్యము సాతాన్ని జయపజేస్తుంది. మత్తాయి నాలుగు ఒకటి పది. దేవుని వాక్యము సత్యంలోకి నడిపిస్తుంది. యోహాను ఎనిమిది ముప్పై రెండు. దేవుని వాక్యము మార్గమును చూపిస్తుంది. కీర్తన నూట పంతొమ్మిది నూట ఐదు. దేవుని వాక్యము సంతోషాన్నిస్తుంది. ఇర్మియా పదిహేను పదహారు. హల్లెలూయా.